పరం శాంతి. క్లోనింగ్ ద్వారా అమరత్వం సాధ్యమా? క్లోనింగ్ అంటే మనిషిని క్లోన్ చేసి మళ్ళీ ఒక మనిషిని సృష్టించడం. కానీ ఆ మనిషిలోని ఆత్మను అమరంగా చేయడం కుదరదు, అది తాత్కాలికమే. కానీ బాపూజీ ఈ రోజుల్లో నరాలు డూప్లికేట్ తయారు చేసి పెడుతున్నారు, లివర్ తయారు చేసి శరీరంలో వేస్తున్నారు కదా, ఇది స్థూల మార్పు మాత్రమే. అంటే ఈ ఐదు తత్వాల శరీరంలో కొన్ని భాగాలను మారుస్తున్నారు. కానీ కొంతమంది వ్యక్తులు ఈ శరీరమే అమరంగా మారిపోవాలని కోరుకుంటున్నారు. ఇది రాక్షస వృత్తి. 70-80 సంవత్సరాల శరీరాన్ని ఎన్నో మార్పులతో ఎక్కువ కాలం నిలిపేందుకు ప్రయత్నిస్తున్నారు. రాక్షసులు కూడా వేల సంవత్సరాలు తపస్సు చేసి బ్రహ్మ నుంచి శివుడు నుంచి వరాలు పొందినా అమరత్వం లభించలేదు. మనం జ్ఞాని ఆత్మలు కాబట్టి అర్థం చేసుకోవాలి. భౌతిక విజ్ఞానం ఎప్పటికీ నిజమైన అమరత్వాన్ని ఇవ్వలేదు. భౌతిక విజ్ఞానం ఎన్నిసార్లు శరీరాన్ని మార్చినా, మొత్తం రక్తాన్ని మార్చినా, ప్రతి నెల వేల డాలర్లు ఖర్చు పెట్టినా మానవ శరీరం మరణించే శరీరమే, అమరుడు కాలేడు. ఇది మృత్యులోకం. ఐదు తత్వాల శరీరం ఎప్పటికైనా నశించాల్సిందే. పరం శాంతి.